పరమేశ్వరుడు ఏం చేయగలడండి? ఏం చేయలేడండి, ఏదైనా చేయగలడు. కర్తుం అకర్తుం అన్యథా కర్తుం సమర్థ అన్నారు. ఏదైనా చేస్తాడు, ఏదైనా చేయకుండా కూర్చుంటాడు. ఎందుకు అలా చేయలేదని అడిగే క్వశ్చన్ శక్తి మనకు లేదు. ఒకదానికొకటి కూడా చేస్తాడు, మనకేం తెలుసు? అఘటన ఘటన సమర్థుడు, ఏదైనా చేస్తాడు. లేకపోతే ఈ ప్రపంచాన్ని అలా సృష్టిస్తాడు, అలా నడిపిస్తాడు, అలా లాగేస్తాడు. సృష్టి స్థితి లయలు చెయ్యడం అనే సమర్థత ఆయనకుంది, మీకు నాకు లేదు. అవునా లేదా? చేసిన సృష్టిలో పడి తిరగడమే కానీ సృష్టి స్థితిలయలు చేసే సమర్థత ఆయనకున్నది. కనుకనే సృష్టి స్థితిలయలు చెయ్యగలిగే సర్వసమర్థుడు. ఇది ఒక అర్థం. రెండవ అర్థం విందాం. దయాదాక్షిణ్యాలనే మాట విన్నారా? ఎప్పుడైనా విన్నారమ్మా? తెలుగు మర్చిపోతున్న రోజుల్లో ఉన్నాం కదా, అందుకు అడుగుతున్నాను ఇక్కడ.
सर्विसिंग डन सर, अब बढ़िया कूलिंग होगी।
यार ये कूलिंग इतनी।
దాక్షిణ్యం, దయాదాక్షిణ్యాలు ఎప్పుడూ అంటూ ఉంటాం. దయాదాక్షిణ్యాలు రెండు ఒకటేనా? ఒకటైతే రెండు పదాలు ఎందుకుంటాయి? తేడా ఉంది. దయ వేరు, దాక్షిణ్యం వేరు. ఇది అర్థం చేసుకున్నాం. దాక్షిణ్యం అంతా కలిస్తే దక్షిణామూర్తి. ఇప్పుడు దాక్షిణ్యం అనే మాటకు అర్థం చెప్పుకోవాలి. దయా దాక్షిణ్యం. ఒక ఆయన కింద పడిపోయి పైకి లేవలేకపోతున్నాడు. అప్పుడు నన్ను కొంచెం పైకి లేపుతారా అని అరుస్తున్నట్టు తోవలో వెళ్ళిపోతున్న వాళ్ళని. అప్పుడు ఒక ఆయన వచ్చి, అయ్యో కింద పడిపోయేవా పాపం అని కన్నీళ్లు తుడుస్తున్నట్ట. ఇదేమిట్రా బాబు కన్నీళ్లు తుడుస్తున్నా, పైకి లేపన్నాడు. నాకు దయుందే తప్ప నేను పైకి లేపగలిగే శక్తి లేదన్నట్టు వాడు. ఏం లాభం? కొంత లాభం. వీడు మరొకడు పిలుచుకురావడానికి లాభం. మరొక ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోతున్నాడు, మంచి శాండం, మంచి బలవంతుడు. వాడు ఆ పక్క నుంచి వెళ్తాడు, బాబు నన్ను లేపు అంటున్నాడు వీడు. వాడు లేపకుండా వెళ్ళిపోయాట. అంటే వాడికి ఎత్తగలిగే శక్తి ఉంది కానీ ఎత్తాలని దయ లేదు. చూశారు ఇక్కడ, మొదటి వాడికి దయ ఉందే కానీ ఎత్తగలిగే శక్తి లేదు. రెండో వాడికి ఎత్తగలిగే శక్తి ఉంది కానీ దయ లేదు. రెండిట్లో ఏది లేకపోయినా మనకు ప్రయోజనం లేదు. అందుకే కేవలం దయ ఉంటే చాలదండి, దయతో బాగు చేయగలిగే శక్తి ఉండాలి. మూడవ ఆయన ఒకడు వచ్చేట, అరే రే కింద పడిపోయావా అని అవలీలగా రెండు చేతులతో ఎత్తి చక్కగా నిలబెట్టాడు ఆయన. ఇప్పుడు మూడో వాడికి దయ ఉంది, ఎత్తగలిగే శక్తి ఉన్నది, కాపాడగలిగే శక్తి ఉంది. అలాగా దయ చూపించడమే కాకుండా మనల్ని కాపాడగలిగే శక్తి ఉంటే ఆ శక్తికి దాక్షిణ్యం అని పేరు. ఇది తెలియాలి. మొదటి దయ, రెండు దాక్షిణ్యం. అందుకు మనందరికీ దయ ఉండొచ్చు కానీ దాక్షిణ్యం ఉండదండి. దాక్షిణ్యం భగవంతునికి ఉంటుంది. ఏమిటయ్యా దాక్షిణ్యం అంటే, ఎవడు దయ చూపిస్తే మళ్ళీ దుఃఖం రాదో దానికి దాక్షిణ్యం అని పేరు. నేను మళ్ళీ చెప్తున్నాను, ఎవడు దయ చూపిస్తే మళ్ళీ దుఃఖం రాదు. మనకు ఒక ఆయన వచ్చి ఇవాళ చాలా కష్టపడి కష్టాల్లో ఉన్నావేమో, ఇంది 1,00,000 రూపాయలు తీసుకుంటాడు, ఆయన వెళ్ళిపోతాడు. నేను చాలా దయా దాక్షిణ్యాలు ఉన్నాయండి అని పేపర్లో ఫోటో వేయించుకుంటాడు. ఏం లాభం? ఈ 1,00,000 రూపాయలు వీడు ఖర్చు పెట్టేసి మరొకటి దగ్గర మళ్ళీ బయలుదేరుతాడు దరిద్రానికి. కనుక ఇవాళ దుఃఖం ఇవాళ తీరిస్తే లాభం లేదండి, మళ్ళీ దుఃఖపడకుండా చేయగలగాలట. అది దాక్షిణ్యం. అంటే మళ్ళీ జన్మ పరంపరల్లో పడకుండా మోక్షం అనేది ఇచ్చి శాశ్వత దుఃఖనాశనం ఇవ్వడమే దాక్షిణ్యం.
అది ఇవ్వాలి అంటే దయ ఉండాలి. మనం ఎవరికైనా సాయం చేసామంటే మనకి దయతో చెయ్యం, ఏదో అవసరంతో చేస్తాం, అవునా లేదా? కానీ భగవంతుడు మనకు సాయం చేయాలంటే దేనికోసం చేయాలండి? మనం ఇచ్చే కొబ్బరికాయ కోసమా? మన కొబ్బరికాయల కోసం దేవుడిస్తున్నాడు అనుకున్నారా? మన అహంకారాలు మనం నేను గుడి కట్టానండి, ఇంత టైటిల్స్. ఒక ఆయన గుడికి ఫ్యాన్ గిఫ్ట్గా ఇచ్చట, కానీ కండిషన్ పెట్టేట స్విచ్ వేయొద్దని. ఎందుకంటే గిర్రని తిరిగితే పేరు కనబడదు, వాడు రెక్కల మీద పేరు రాసి పెట్టాడు, కనబడదని బాధ. ఇలాంటి డబడబగాలు తయారైపోతున్నారు వీళ్ళందరూ, ఆధ్యాత్మికవేత్తల కింద చలామణి అయిపోతున్నారండి. ఇదా ఇక్కడ. అందుకు మనం ఏది చేసినా స్వార్థంతో చేస్తాం, కానీ పరమేశ్వరుడు అలా చేయడు. ఆయనకి స్వార్థమే ఉంది. అందుకే ఆయన దయా దాక్షిణ్యాల వెనకాల స్వార్థం లేదు. ఆయన దయ చూపించాడా ఇంకా మనకు దుఃఖం లేదు. అందుకే శాశ్వత దుఃఖనాశకుడు ఈశ్వరుడు ఒక్కడే, ఇది తెలుసుకోండి ఇక్కడ. అదే దాక్షిణ్యం. అందుకే దయా దాక్షిణ్యాలు కలిస్తేనే దక్షిణామూర్తి. ఇది దక్షిణామూర్తి తత్వం. ఇప్పుడు అర్థమైంది.